మార్నింగ్ న్యూస్ రోజు పెట్టినా ఈయన
రోజు అంటే హైదరాబాద్ ఉంది కానీ పర్లేదు, సరిపోతుంది అన్న, సరిపోతుంది అన్న.
డిస్టెన్స్ దగ్గర ఉంది ఏం కదా. ఓకే, అప్పుడు మేము కూడా రావచ్చా?
మిమ్మల్ని పిలుస్తా కంపల్సరీ అన్న. ఇది మన ఛానల్ అంతే ఇది.
రైట్,
మన ఫోటో దిగి ఓపెనింగ్ ఉంటారు అన్న. నవీన్ అన్న దరి
ఒక ఫ్రీగా వస్తుంది కదా.
అన్న ఇటు రండి, రండి రండి అన్న, దా సురేష్
దా అందరు రే లోపల మనం
అన్న రండి.
అందరు స్క్రీన్ టచ్ కదా.
అందరు టచ్ అయినా ఒక్క నిమిషం అన్న.
డిస్ప్లే డిస్ప్లే కట్ చేయాలి.
అన్న ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి అన్న.
కంగ్రాచులేషన్స్ శంకర్ bye.
Thank you అన్న.
ఇదే సేమ్ ఇదే కదా.
ఇది అన్న, ఇది వేరే కంపెనీ అన్న. నవీన్
ఇటు అందరు వెనకకి రండి, సైడ్కి రండి. ఓన్లీ అన్న శంకర్ ఇద్దరే ఉంటారు. రండి, సైడ్కు ఉండండి, విజువల్ కనపడదు.
సైడ్కి వెళ్ళు అన్న.
భయనా? నెట్ కడతా ఇదేందండి నెట్ డైరెక్ట్ పెడతాను.
ఓకే, నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు morning news with Janam T V Shankar. అంటే రోజు మార్నింగ్ న్యూస్ వస్తుంది జనం టీవీలో, అన్ని పేపర్లు విశ్లేషణ చేస్తాం. అంటే ఏదో ఒక పార్టీకో ఒక వ్యక్తికో మనం సపోర్ట్ చేసినట్టు కాకుండా నిజాన్ని నిర్భయంగా జనంలోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సంబంధించి ఈ ఇనాగ్రేషన్ సెరమోనీ ఫంక్షన్ సంబంధించి మన Telangana government whip Aleru M L A Beerla Ailanna గారు మనకు ఇప్పుడు రిబ్బన్ కట్ చేసి మనకు ప్రారంభించిండు. దానికి సంబంధించినటువంటి ఫస్ట్ వార్త మనం చదివే ప్రయత్నం చేద్దాం. పర్మిషన్ లేదని మీకు తెలియదా అంటే అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా గురించి పూర్తి స్థాయిలో అన్న కాంగ్రెస్కు సంబంధించి ఇటు సినీ ఫీల్డ్కు కోల్డ్ వార్ జరుగుతుంది, దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
అంటే సినీ ఫీల్డ్కి మాకు సంబంధం లేదు. సినీ ఫీల్డ్కి వాళ్ళకు పర్మిషన్ కూడా ఇచ్చినా కానీ వాళ్ళు ఎక్కడ కూడా నియమ నిబంధనలు పాటించకుండా ఆయన సినిమాకి వచ్చి సినిమా చూసిపోతే ఇంత రాద్ధాంతం ఉండకుండే ఆయన కార్ బయటకు ఎక్కి అభివాదం చేయడం వల్ల తొక్కిసలాట అయింది. ఇన్ఫర్మేషన్ ఇవ్వకున్నా కానీ ఇన్ఫ అక్కడ పర్మిషన్ లేకున్నా అక్కడ పోలీసు వాళ్ళు నివారించినా రావడం జరిగింది.
చనిపోయిందని చెప్పి
అయినా సినిమా థియేటర్లో పోయి చనిపోయిందని చెప్పినా కానీ నా సినిమా మొత్తం చూస్తా అని, నేను ఆ స్పా డ్యాన్స్ చూడాలి, ఆ సినిమా చూడాలని కొంచెం ఆయన ఓవర్ యాక్షన్ చేయడం వల్ల కొంత అక్కడ తోపులాట జరిగింది. మళ్ళీ పోయేటప్పుడు కూడా అక్కడ అభివాదం చేయడంతో
అంటే ఎస్ఐ సిఐ స్థాయి అని చెప్పినా కూడా చనిపోతున్నారు, బయట ఇబ్బంది అవుతుందంటే కూడా పోలే లాస్ట్
ఏసీపీ చెప్పినా ఏం లేదు, ఎస్ఐసీ కాదు ఏసీపీ చెప్పినా కానీ వినకుండా ఒక మూర్ఖత్వంగా ఉన్నాడు. అందుకే చట్టం చట్టం తన పని తను చేసుకోపోతుంది. దాని మీద పెద్ద రాద్ధాంతం కూడా అవసరం లేదు. ఆల్రెడీ నిన్న వచ్చి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తదుపరి చట్టం దాని రీతిలో తయారు తీసుకుంటుంది.
అన్నట్లే ఇప్పుడు మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లు
మాజీ సర్పంచ్కు పెండింగ్ బిల్లు లైన్ క్లియర్, పది లక్షలు ఉన్న వాటికి విడుదల చేస్తాం.
అన్న
ప్రజాప్రతినిధుల గత ప్రభుత్వం వీధిపాలు చేసింది. బీఆర్ఎస్ నేతలు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. డిప్యూటీ సీఎం బట్టి. అంబేద్కర్ మాకు దేవుడితో సమానం, దేవుడి పేరుతో రాజకీయాలు చేసేందుకు సిగ్గుండాలి. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్.
అంటే వాస్తవంగా మీరు మీరు కూడా చదువుతారా?
అంటే నేను కూడా చదవచ్చు కదా రోజు ఇట్లా.
ఇక అయిపోయింది. నువ్వు నువ్వు కూడా
వాస్తవంగా టీఆర్ఎస్కి సంబంధించే బిల్లులు ఇవ్వలేదు, మళ్ళీ వాళ్ళే రోడ్ ఎక్కిర్రు ఎక్కిర్రు ఆల్రెడీ కొంతసేపు మళ్ళీ ఎక్కిర్రు గతంలో
అవును, ఎక్కుతామంటుర్రు, ఎక్కిరా? ఓకే,
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బిల్లులు ఇవ్వలేదు.
అంటే దొంగే దొంగ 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 అంటున్నాడు.
అంటున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఉపయోగం జరుగుతుంది. అంటే పది లక్షల లోపు అంటున్నాడు, నాలుగు కోట్లు చేస్తా అంటున్నాడు, నాలుగు కోట్లు అంటున్నాడు.
అవును. ఫస్ట్ నాలుగు కోట్లు వేస్తే టెన్ ల్యాక్స్ లోపు అయిపోతాయి.
అవును, అంటే ప్రధానంగా టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎక్కువ మంది సర్పంచ్లు ఉన్నారు. అంటే ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ వాళ్ళే సర్పంచ్లుగా నిధులు ఇవ్వలేదు కేసీఆర్ ప్రభుత్వం. ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు కోట్ల వరకే అంటే పది లక్షల లోపు చేస్తా వాళ్ళ నిధులు ఇస్తా అంటుంది. అంటే పూర్తి స్థాయిలో ఏమన్నా నిధులు ఇవ్వడానికి మీరు ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
సర్పంచ్లు అంటే వాళ్ళు పార్టీ పరంగా కాకుండా గ్రామ స్థాయిలో ప్రజల చేత ఎన్నుకోబడి సింబల్ లేకుండా ఎన్నుకుంటారు కాబట్టి ఈ Congress party, T R S party, B J P party ఉండదు. కాకపోతే గత ఐదేళ్లలో సర్పంచ్లు పూర్తిగా అప్పుల పాలు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం.
అవును,
వాళ్ళే అప్పులు చేసి వాళ్ళే బిల్లులు పెండింగ్ పెట్టి వాళ్ళ హయాంలో చేసినటువంటి బిల్లులు పెండింగ్ ఇవ్వకపోతే చాలామంది సర్ప సర్పంచ్ చావడానికి కారణమైంది టీఆర్ఎస్ పార్టీ.
ఆత్మహత్య చేసుకున్నారు.
దొంగే దొంగ అన్నట్టుగా మళ్ళీ మేమే బిల్డింగ్ పెండింగ్ బిల్లుల కోసం ధర్నాలు చేస్తున్నాం. నిజంగా కూడా టీఆర్ఎస్ వాళ్ళకు సిగ్గుచేటు. మా ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ మా ప్రభుత్వం నిన్న మా డిప్యూటీ సీఎం గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కూడా పది లక్షల లోపు ఉన్న పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లిస్తాను మాట ఇచ్చిండు. సుమారు నాలుగు వందల కోట్లతోటి నాలుగు వేల కోట్లతోటి ఆ బిల్లు కూడా పెండింగ్లో ఉన్న క్లియర్ చేస్తున్నాం. రేపు ఎలక్షన్ వచ్చేసరికి మిగతా పెండింగ్లో అప్పుడు ఒక దశల వారీగా పూర్తిగా కంప్లీట్ చేయడానికి మా ప్రభుత్వం కృషి చేస్తుంది. వాళ్ళు చేసినటువంటి అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా మేము తీర్చుకుంటూ వస్తున్నాం. ఎక్కడ కూడా సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు మనోధైర్యం కోల్పోవద్దు. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, తప్పకుండా మీకున్నటువంటి పెండింగ్ బిల్లు అన్ని కూడా అతి త్వరలో క్లియర్ చేస్తాం.
అంబేద్కర్కి సంబంధించి మాకు దేవుడితో సమానం అని చెప్పేసి అంటున్నారు. అయితే అమిత్ షా ఒక ప్రకటన చేసిండు, అంటే అంటే మహనీయుల పేరు కొలుస్తున్నప్పుడు వాళ్ళ పేరు కంటే దేవుని పేరు
బీజేపీ పార్టీ అంటేనే మతతత్వ పార్టీ. ఏమున్నా దేవుని నమ్ముతా కానీ కనిపించే దేవుడు మనందరికీ స్వేచ్ఛ వాయువు కల్పించినటువంటి భారత రాజ్యాంగం నుంచి రాజ్యాంగ రూపకల్పన రెండు సంవత్సరాల పదకొండు నెలలు బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఊకే డాక్టర్ అంబేద్కర్ అంబేద్కర్ ఎందుకంటారు, దేవుని తలిస్తే మీకు మోక్షం వస్తుంది, పుణ్యం వస్తుందని చెప్పి ఒక నీతిమాలినటువంటి మాటలు మాట్లాడిన అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పి నిన్న భారతదేశ వ్యాప్తంగా అక్కడ కలెక్టరేట్లో కానీ అక్కడ దరఖాస్తు చేయడం వల్ల రాష్ట్ర భారతదేశ మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి చేరే విధంగా ఎంబడే అక్కడ ఆయన సస్పెండ్ చేసే విధంగా, పదవికి రాజీనామా చేసే విధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒత్తిడి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించి తగు చర్య తీసుకోవాలని నిన్న కలెక్టరేట్లో మా భువనగిరిలో కూడా కలెక్టర్కు రిప్రజెంట్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి
అమిత్ షా మంత్రివర్గం నుంచి ఓకే, మొత్తం మీద మనకు జనవరి ఫస్ట్ నుంచి రెగ్యులర్గా న్యూస్ వస్తుంది.
మంత్రివర్గం నుంచి.
దానికి మళ్ళీ ఒకసారి మన ప్రభుత్వ విప్ ఐరన్న గారిని మళ్ళీ ఇన్వైట్ చేసి పలు రకాల అంశాల మీద మనం చర్చ పెట్టే ప్రయత్నం చేద్దాం. అన్న మాకు సహకరించాలి మీరు.
Right, thank you. Congrats Shankar, congrats congrats.